హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ విజయ్. మీరు చూస్తున్నది Educating Farmers YouTube channel. ముందుగా మనం ఈరోజు Syngenta company వారి Incipio మందు గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే నాకు ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని చేయడానికైతే సపోర్టివ్గా ఉంటుంది. ఈ Incipio మందు అనేది అన్ని పంటలలో మనం వేసుకోవచ్చు. ముఖ్యంగా మన ఇరు రాష్ట్రాలలో చూసుకున్నట్లయితే అధికంగా పండే వరి మీద ఈ మందు ఎలా పనిచేస్తుందో, ఎంత మోతాదు వేయాలో తెలుసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు చేద్దాం. ముందుగా ఈ Syngenta company వారి Incipio అనే మందు ఐసోసైక్లోసెరా పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎస్సి టెక్నికల్తో రావడం జరిగింది. ఎస్సి అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థం. వరి పంటలో నాటు వేసిన మొదటి దశలోనే అనగా పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులలో రోజులలో పురుగు అనేది అధికంగా కనిపించడం జరుగుతుంది. దీనికి గాను నేడు రైతులు మార్కెట్లో దొరికే three G, four G, ten G గుళికలు చల్లుకుంటే చాలు అనే అనుకుంటున్నారు. కానీ మారుతున్న కాలానికి, వాతావరణ మార్పులకు అనుగుణంగా మన పంట పొలాలలోని వచ్చే పురుగులు కూడా వాటి రెసిస్టెన్సీ పవర్ అంటే గుళికలను సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యం ఈ పురుగులకు రావడం అనేది అయితే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమయంలోనే రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకు గాను మార్కెట్లో దొరికే Syngenta company వారి Incipio మందును గనక స్ప్రే చేసినట్లయితే రైతులు శాశ్వత పరిష్కారానికి మార్గం వెతికి రైతుల ఇంట సిరుల పంటగా పంట మొదటి దశ నుండి పంట చివరి దశ వరకు ఇది అనేక రోగాల నుంచి సంరక్షిస్తూ ఉంటుంది. Incipio మందు ఇది పంట మొదటి దశ నుండి చివరి దశ వరకు చీడ పురుగుల నుంచి అంటే కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగును సమర్థవంతంగా నివారించడంలో తోడ్పడుతుంది. ఈ Incipio మందు వాడడం వలన ఇతర మందులు ఉపయోగించకుండా ఒకటే మందు ఉపయోగించి అధిక దిగుబడిని పొందే విధంగా ఇతర మందులకు అయ్యే ఖర్చు ఆదా చేసి రైతును ఆర్థికంగాను వృద్ధిపరిచే మందుగా ఇది చెప్పుకోవచ్చు. ఈ Incipio మందు ఎందుకు అంత స్పెషల్ మందుగా ఒకసారి చూసుకున్నట్లయితే ఇది ఐఆర్ఏసి గ్రూప్కి చెందిన మందుగా మనం చెప్పుకోవచ్చు. అంటే న్యూ టెక్నాలజీ ఈ మందు అంటే న్యూ టెక్నాలజీతో ఈ మందును తయారు చేయడం అయితే జరిగింది. ఈ మందు స్ప్రే చేసిన వెంటనే ఈ మందు అనేది నర్వస్ సిస్టమ్ ద్వారా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపి సిస్టమిక్ యాక్షన్తో పెరాలిసిస్ను కలిగించి ఆ పురుగులను వెంటనే సంహరించడం అయితే జరుగుతుంది. అంత అద్భుతంగా పనిచేసే Incipio మందులో ఒకసారి టెక్నాలజీ అనేది చూసుకున్నట్లయితే పంట నాటు దశ నుంచి చివరి దశ వరకు పంటలో ఎలాంటి సమస్యలు రాకుండా కాపాడడానికి Incipio మందులో ఒక అద్భుతమైన టెక్నాలజీ అయితే పొందుపరచడం జరిగింది. ఆ టెక్నాలజీ టెక్నాలజీ కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆ టెక్నాలజీ నేమ్ కనుక చూసుకున్నట్లయితే ఫ్లైనాజోలిన్ అనే అద్భుతమైన టెక్నాలజీ అనేది ఈ మందులో ఉండడం అనేది ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.
ఈ మందు గురించి రైతులు గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ మందు Incipio మందు ఒకటి లేదా రెండు సార్ల కంటే ఎక్కువగా వాడుకోవద్దు. దీని డోస్ వచ్చేసి ఎకరానికి నూట ఇరవై ఎంఎల్గా వాడుకోవాలి. రైతులు కనుక ఈ Incipio మందును వాడినట్లయితే మొగిపురుగు, ఆకు చుట్టు పురుగుతో పాటు డబ్బును, కాలాన్ని వృధా చేయకుండా అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం అనేది చాలా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. అందుకనే రైతులు ఈ Incipio మందును వాడి అధిక దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాం. ఇప్పటిదాకా మా వీడియోస్ చూస్తున్న వారందరికీ ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాము. మరెన్నో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ల కోసం మా Educating Farmers యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.